Tollywood ఇండస్ట్రీలో పెళ్లి సందడి మొదలైపోయిందనే చెప్పాలి. డిసెంబర్ 4వ తారీఖున నాగచైతన్య శోభిత పెళ్లి చేసుకుని వధూవరులుగా మారారు. ఇక వాళ్ల పందాలోకి వెళ్లిపోయింది కీర్తి సురేష్. గత 15 ఏళ్లుగా ప్రేమిస్తున్న ఆంటోనీ టక్టిన్ని గోవా డెస్టినేషన్ వెడ్డింగ్ అంటూ అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితులు మరియు సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురు స్టార్ సినీ సెలబ్రిటీల సమక్షంలో స్వచ్ఛమైన కేరళ సాంప్రదాయ పద్ధతిలోనూ మరోపక్క క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతిలోనూ పెళ్లి చేసుకోవడం జరిగింది ఈ హీరోయిన్. అయితే ఇప్పటికీ పెళ్లిళ్ళు చేసుకొని కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్న ఈ కొత్త వధూవరులకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. ఆ విషయానికి వస్తే మనం కూడా చాలా వరకు ముఖ్యంగా శోభిత గురించి, నాగచైతన్య గురించి మాట్లాడుకుంటూ వచ్చాము. అయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్నది ఇంకొకటి అలాంటి లేటెస్ట్ న్యూస్. అదేంటయా అంటే అక్కినేని వారి ఇంటి కోడలుగా మారిపోయిన శోభిత పెళ్ళయ్యి పట్టుమని 10 రోజులు కూడా కాకముందే ఆవిడ తీసుకున్న సంచలనాత్మక నిర్ణయం ఏంటో తెలుసా అంటూ ఇప్పుడు నెట్టింట్లో వెలుగులోకి వచ్చిన ఒక వార్త అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. మరి అసలు ఇంతకీ శోభిత తీసుకున్న నిర్ణయం ఏంటి, అసలు ఏం జరిగింది అన్న వివరాల్లోకి వెళ్తే, నాగచైతన్య శోభిత ధూళిపాల వీళ్ళిద్దరిది ప్రేమ వివాహం అన్న సంగతి మనందరికీ తెలుసు. నాగచైతన్య సమంతతో విడాకులు తీసుకున్న కొంతకాలం తర్వాత 2 ఏళ్ల పాటు ప్రేమలో ఉండి శోభితాని ప్రేమించి పెద్దల అంగీకారంతో ఎంతో చక్కగా పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన ఈ జంట ఓ పక్క తమ వ్యక్తిగత జీవితాన్ని బాగా ఎంజాయ్ చేస్తూనే మరోపక్క తన ప్రొఫెషన్ని కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నారని చెప్పాలి. అయితే పెళ్లి తర్వాత కొంత బ్రేక్ తీసుకొని హనీమూన్ని ఎంజాయ్ చేసిన ఈ జంట, అందులోనూ నాగచైతన్య ఇప్పటికే తండేల్ సినిమా షూటింగ్లో మునిగి తేలుతూ చాలా బిజీగా ఉంటూ మరోపక్క కొత్త ప్రాజెక్ట్స్ని టేకప్ చేస్తూ ఉంటే, ఇక శోభిత కూడా తన ప్రొఫెషనల్ లైఫ్లో బిజీగా ఉంటోందట. తన వరుస ఫోటో షూట్స్తోనూ అంతేకాకుండా పెళ్లికి ముందు తను సైన్ చేసిన కొన్ని కాంట్రాక్ట్స్ని కంప్లీట్ చేయాలని నిర్ణయించుకుందట. అంతేకాదు, ఇక ఇవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఇక సినిమాల్లోకి అడుగుపెట్టి తిరిగి మళ్ళీ సినిమాల్లో నటించాలా వద్దా, ఇక ఇప్పటి నుంచి తీసుకుపోయే ప్రాజెక్ట్స్ ఎలా ఉండాలి, ఎలాంటి అసైన్మెంట్స్ టేకప్ చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనలో కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. స్వతహాగా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా అడుగుపెట్టిన శోభితాకి కొన్ని అభిరుచులు కూడా ఉన్నాయి. అవేంటయా అంటే, తాను స్వతహాగా ఒక మంచి రైటర్, పోయిట్ కూడా. ఎన్నో కథలు, పాటలు, పద్యాలు రాయడం, పైగా తనకి సినిమా అంటే చాలా ఇష్టం. అందులోనూ స్క్రిప్ట్ రైటింగ్ అంటే తనకి చాలా ఇంట్రెస్ట్ ఉందని, అవకాశం దొరికితే స్క్రిప్ట్ రైటర్గా డైరెక్షన్ కూడా చేయాలన్నది తన కోరిక అంటూ తాను పెళ్లికి ముందు కొంతకాలం క్రితం ఇచ్చిన ఇంటర్వ్యూలో వెలుగులోకి తీసుకొచ్చింది. అయితే సరిగ్గా ఇప్పుడు శోభిత అలా కూడా ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక పెళ్లి చేసుకుని అక్కినేని వారి ఇంటి కోడలిగా మారిపోయిన ఆమె కుటుంబ అభిరుచులకి మరియు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇంతకుముందు ఓలా ఉన్నప్పటికీ ఇప్పటి నుంచి అన్ని విషయాల్లోనూ ఆలోచించి ఆచితూచి తాను తీసుకుపోయే ప్రాజెక్ట్స్ కావచ్చు, తాను తీసుకోబోయే నిర్ణయాలు, సైన్ చేసే కాంట్రాక్ట్స్, ఇక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన అన్ని విషయాల్లోనూ చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని, మరోపక్క నాగ చైతన్యతో కలిసి తాను నిర్ణయించుకోబోతున్నట్లుగా, ఇక అవకాశం కుదిరితే డైరెక్షన్ వైపు కూడా అడుగు పెట్టాలని ఆలోచింప చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ నాగ చైతన్య శోభిత ధూళిపాళలు పెళ్లి చేసుకుని భార్యాభర్తలయ్యారు. ఇక శోభిత ఏకంగా ప్రముఖ సినీ నేపథ్య కుటుంబం అక్కినేని వారి ఇంటికి కోడలవ్వింది. ఇక ఇలాంటి నేపథ్యంలోనే కోడలిగా తన బాధ్యతలను గుర్తు చేసుకుంటూ అన్ని విధాలుగా ఆలోచించి ఇలాంటి నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా ఇప్పుడు సోషల్ మీడియా కథనాల ద్వారా ఎన్నో రకరకాల వార్తలు వెలుగులోకి. మరి ఇలా వెలుగులోకి వచ్చిన ఈ వార్తలు నిజమెంత అన్న విషయాన్ని పక్కన పెడితే మాత్రం కొత్తగా పెళ్లి చేసుకుని భార్యాభర్తల బంధంలోకి అడుగుపెట్టిన శోభిత మరియు నాగ చైతన్యాలు జీవితాంతం కలిసి ఉండాలని, వాళ్ళ మ్యారీడ్ లైఫ్ చాలా హ్యాపీగా సాగిపోవాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొకసారి కొత్త జంటకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని విషెస్నైతే పెట్టేయచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.